నాన్న, ఈరోజు మానేగుంటపాడు వాస్తవ్యులు బిరుదువోలు అనసూయమ్మ గారి 4వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు విజయ్ కుమార్ రెడ్డి గారు, అనుపమ గారు, వారి కుమార్తె పల్లంరెడ్డి సౌజన్య గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, మనుమళ్ళు, మనవరాళ్ళు, వీరు ముని మనవళ్ళు, వారందరూ మన కొడవలూరు మండలం నార్త్ రాజపల్లిలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో మనకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందన్న. మనమందరం అత్యంత భక్తి శ్రద్ధలతో అనసూయమ్మ గారి పవిత్రమైన ఆత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దాం నాన్న. దయచేసి అందరూ కళ్ళు మూసుకుని తల్లి. ఓకేనా? ఈరోజు వారి తల్లిగారి పేరు మీదుగా మనకెంత మంచి భోజనాలు ఏర్పాటు చేసిన విజయ్ కుమార్ రెడ్డి సారు మరియు వారి బిడ్డలు, మరియు వారి బిడ్డలు, వారి వంశమంతా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ వారు వారి బిడ్డలు జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి వచ్చి మనలాంటి ఎంతో మంది బిడ్డలు ఆకలి తీర్చే విధంగా భగవంతుడు వారిని చల్లగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి భోజనంతో మన ఆకలి తీర్చిన సార్కు ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయండి అన్న. అలాగే సార్తో ఏమవుతారు మీరు? స్నేహితులా? వారి స్నేహితులు పేరండి?
పల్లంరెడ్డి రామకృష్ణారెడ్డి.
పల్లంరెడ్డి రామకృష్ణారెడ్డి గారు మన ఆశ్రమానికి వస్తే మీ అందరికీ చాక్లెట్స్ అవి తెచ్చారు. సార్ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయండి నాన్న. Thank you అమ్మా.